నమస్కారం, Paadi Pantalu Channelకి స్వాగతం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయ కార్యక్రమానికి అనంతపురం జిల్లా పెద్దపప్పూరు మండలం వరదాయపల్లి గ్రామానికి చెందిన శ్రీ గొరిటి ఈశ్వర్ రెడ్డి గారు మన Paadi Pantalu Channelకి రావటం జరిగింది. వీరు గత పది సంవత్సరాలుగా అరటి పంటను సాగు చేస్తూ మేలైన యాజమాన్య పద్ధతులు పాటిస్తూ తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తూ ఉన్నారు. ఇప్పుడు అరటి పంటలో వీరు పాటిస్తున్న పురుగు తెగుళ్ల యాజమాన్యం గురించి ఇప్పుడు మన Paadi Pantalu Channel ద్వారా వివరిస్తారు. ముందుగా Paadi Pantalu Channel మరియు స్టూడియో నుండి నమస్కారాలండి.
నా పేరు గొరిటి ఈశ్వర్ రెడ్డి. నేను గత పది సంవత్సరాలుగా అరటి సాగు చేస్తూ ఉన్నాను. ఐదు నెలల నుంచి ఆరు నెలల మధ్యలో పొట్ట దశ అంటే గెలాభివృద్ధి దశ. అది గెలాభివృద్ధి దశలో సిగటోగా ఎక్కువ అవకాశం వచ్చేకుంటుంది. అక్కడితో గెల రాకముందే మరలా ఇంకొకసారి స్ప్రే చేసుకోవాలి, టిల్టు షామీర్ కానీ. దీని తర్వాత ఐదున్నర నుంచి ఆరున్నర నెల మధ్యలో గెల బయటకు వచ్చి ఉంటుంది. గెల బయటకు వచ్చిన తర్వాత టిల్టు షామీర్ అనేది మందులు వాడకూడదు. కారణం ఏమంటే ఈ కిలాలాయిలు, స్ప్రెడర్స్ ఇలాంటివి వాడడం వల్ల కెమికల్ బర్న్ అనేది వస్తుంది. కాయి కెమికల్ బర్న్ వస్తే ఎక్స్పోర్ట్ క్వాలిటీకి వాళ్ళ పారామీటర్స్ ప్రకారం వాళ్ళు తీసుకోరు. కావున ప్రతి రైతు నష్టపోవాల్సి వస్తుంది. ఇవి వాడకూడదు. అప్పుడు వేరే మందులు వాడాలా. అమిస్టార్ కానీ, అమిస్టార్ టాప్ కానీ, ప్రియాక్జర్ కానీ, మెరివాన్ కానీ, నేటివో కానీ, హబికీ కానీ ఇలాంటి మందులు మార్చి మార్చి కొట్టుకుంటూ, అలాగే విత్ ఇన్సెక్టిసైడ్స్ అక్తారా కానీ, imidacloprid seventeen point eight percent అది కానీ, imidacloprid thirty point five percent మన సూపర్ కాన్ఫిడార్ అది కానీ, police imidacloprid forty percent, fipronil forty percent అయినటువంటి ఆ మందులు కానీ, బిఎస్ఎఫ్ కంపెనీ వారి పైరేట్ కానీ ఇలాంటి మందులు స్ప్రే చేసుకుంటూ పోతే దోమ ఉధృతి, నల్లి ఉధృతి తగ్గించుకుంటూ పోవచ్చు. దోమ ఉధృతి, నల్లి ఉధృతి అరటిలో తెలుసుకోవాలంటే అరటి ఆకు వెనకాల అది పెస్ట్ సక్ సక్ చేస్తూ ఉంటుంది ఆకుని. ఆ అరటి ఆకు తిప్పి చూడడం వల్ల తెల్లదోమ, నల్లి ఉధృతి, త్రిప్స్ ఉధృతి తెలుసుకోవచ్చు ప్రతి రైతు. దాన్ని బట్టి మనం ఇన్సెక్టిసైడ్ ఒకటి, ఫంగిసైడ్ ఒకటి కంపల్సరీ స్ప్రే చేసుకోవాలి. దాంతోపాటు డెఫిషియన్సీస్ మనం ఇన్ని మందులు ఇచ్చినా కూడా ఎన్పీకేస్ ఇవన్నీ ఎక్కడైనా చెట్టు మీద డెఫిషియన్సీస్ వచ్చినప్పుడు తప్పకుండా ఎన్పీకే కానీ ఒకటి ఫార్ములా ఫోర్ కానీ వేసుకొని యాడ్ చేసుకుంటూ స్ప్రే చేసుకుంటూ పోతే మనకు ఈ సిగటోగా కానీ ఇతర డెఫిషియన్సీస్ ఏదైనా మైక్రోన్యూట్రియన్ డెఫిషియన్సీస్ కానీ అధిగమించవచ్చు. స్ప్రేల వల్ల సిగటోగాను అరికట్టవచ్చు. అలాగే ఐదు నుంచి ఆరు నెలల మధ్యలో వేరుకుళ్ళు కూడా వస్తుంది. అధిక వర్షాల వలన కూడా వేరుకుళ్ళు వస్తుంది. అప్పుడు సిఓసి బ్లైటాక్స్ కానీ, బ్లైటాక్స్తో పాటు క్లోరో ఫిఫ్టీ ఈసీ కానీ, కొసైడ్ కానీ, కొసైడ్తో పాటు ప్లాంటోమైసిన్ కానీ ఇలా మార్చుకుంటూ డ్రిప్పులు వదలాల్సి వస్తుంది. ఇలా వదలడం వలన వేరుకుళ్ళు వ్యవస్థను అరికట్టవచ్చు. దుంప తెగులు అనేది తగ్గిపోతూ ఉంటుంది. అధిక వర్షాలు పడినప్పుడు డ్రోన్ స్ప్రేతో కంపల్సరీ ఒకటి నుంచి రెండు సార్లు చేసుకుంటూ ఉంటాము. ఆ కింద స్ప్రే ఎన్నిసార్లు చేసినా డ్రోన్ స్ప్రే అనేది అధిక వర్షాలప్పుడు చాలా అవసరం కంపల్సరీ. ఎందుకంటే ఇవన్నీ మేలైన దిగుబడులు తీసుకోవాలంటే తప్పని పరిస్థితి. ఈ డ్రోన్తో స్ప్రే కంపల్సరీ చేస్తాము. ఒకటి నుంచి రెండు మూడు సార్లు కూడా చేస్తూ ఉంటాము అప్పుడప్పుడు ఉధృతి తగ్గించుకోవడానికి.
మేలైన దిగుబడులు పొందటానికి అరటి పంటలో పాటించవలసిన పురుగు తెగుళ్ళు వాటి నివారణ గురించి రైతు సోదరులను చాలా చక్కగా వివరించారండి. ధన్యవాదాలు.